South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, నేను విజయ్. హైదరాబాద్లో ఏసీలో ఉన్నటువంటి కంప్రెషర్ పేలిపోవడంతో ఒకే కుటుంబానికి సంబంధించిన 17 మంది చనిపోయారు. ఏసీ వాడేటప్పుడు ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీకు ఐడియా ఉందా? ఎస్, వీటన్నిటి గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు technician Sai. Hi Sai.
Hi sir.
హైదరాబాద్లో ఈ యాక్సిడెంట్ జరిగింది కదా, మెయిన్ రీజన్ ఏసీలో ఉన్న కంప్రెషర్ పేలిపోవడం. అంటే ఏసీలో విండో ఏసీ ఉంటుంది, స్ప్లిట్ ఏసీ ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు మనం నిల్చున్నటువంటి ఇది స్ప్లిట్ ఏసీకి సంబంధించిన కంప్రెషరా?
Split AC, split AC, split AC.
అసలు ప్రమాదాలు ఎలా జరుగుతాయి, ప్రమాదాలు జరగకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ పాయింట్, ఏసీ అనేది వెంటిలేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల బ్లాస్ట్ అవుతుంది. మినిమం 3 ఫీట్ అనేది ఉండాలి.
3 ఫీట్ అంటే ఏంటి?
ఎదర్ వెంటిలేషన్కి సంబంధించిన గోడ కానీ బిల్డింగ్ కానీ ఏది ఉండకూడదు.
కంప్రెషర్ పెట్టాలంటే
కంప్రెసర్ ఫ్రీ ఏరియాగానే ఉండాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి గ్యాస్ లీక్ అయిపోతుందని వేరే టెక్నీషియన్ తీసుకొచ్చి గ్యాస్ ఎక్కిస్తారు.
ఎక్కడ ఎక్కిస్తారు గ్యాస్? సార్ చూపిస్తారా?
ఇది పిన్ వాల్ అనమాట. ఇది పిన్ వాల్, దీని నుంచి గ్యాస్ అనేది ఎక్కిస్తారు. 1 or 2 times leak అయిపోతే గ్యాస్ అనేది ఎక్కిస్తూ ఉంటారు. చాలామంది వచ్చి లీక్ టెస్ట్ చేయరు, గ్యాస్ ఎక్కిచ్చేస్తారు, వెళ్ళిపోతారు. అలా వేరే టెక్నీషియన్ ఎవరన్నా వచ్చి నైట్రోజన్ అనేది పెడతారు టెస్టింగ్ కోసం. నైట్రోజన్ పెట్టేటప్పుడు రేటు కుదరక లేకపోతే సంథింగ్ ఏదో విషయం వచ్చి వాళ్ళు వెళ్ళిపోతారు. అది వేరే టెక్నీషియన్ వచ్చినప్పుడు చెప్పకపోతే మనకి నైట్రోజన్ ఉంటుంది కాబట్టి అందులో ఏసీ ఎప్పుడైతే ఆన్ చేస్తారో అప్పుడు అనేది బ్లాస్ట్ అయిపోతుంది.
అంటే ఆల్రెడీ ఒక్కసారి నైట్రోజన్ లోపల పంపించిన తర్వాత ఒకవేళ ఏదైనా కస్టమర్కు లేకపోతే ఆ టెక్నీషియన్కి రేట్ కుదరకపోవడం ఏదో ఒక ఇష్యూ వల్ల అతను చెక్ చేయకుండా వెళ్ళిపోతే వేరే టెక్నీషియన్ వచ్చి ఆ నైట్రోజన్ని చెక్ చేయకుండా ఆన్ చేస్తే బ్లాస్ట్ అవుతుంది.
నైట్రోజన్ అవును వెళ్ళిపోతుంది, ఏసీ బ్లాస్ట్ అవుతుంది.
ఓ,
మెయిన్ పాయింట్ అది. నైట్రోజన్ పెట్టే ముందే సాకెట్లోంచి ప్లగ్ అడాప్టర్ తీసేయాలి.
అంటే నైట్రోజన్ అంటే ఇప్పుడు ఇది ఏసీకి సంబంధించిన దీంట్లో గ్యాస్ లీక్ అవుతుందా లేదని చెక్ చేయడం కోసం నైట్రోజన్ టెస్ట్ చేస్తారు.
చెక్ చేయడం కోసం నైట్రోజన్ టెస్ట్ చేస్తాం,
నైట్రోజన్ గ్యాస్ని లోపలికి పంపించి ఎక్కడెక్కడ లీక్ అవుతుందో అనేది చెక్ చేస్తారు.
చెక్ చేస్తాం.
ఓకే.
అది చెక్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మనకి హై ప్రెజర్ పెట్టినా సరే కంప్రెసర్ అనేది బ్రేజింగ్స్ కాడ అనేది బ్లాస్ట్ అవుతుంది. ఇప్పుడు 500 కంటే ఎక్కువ పెట్టేస్తారు ప్రెజర్ చాలామంది టెక్నీషియన్స్ తెలియక, అలా అయినా సరే బ్లాస్ట్ అయిపోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇది R32 gas. చాలామంది టెక్నీషియన్స్ అనుభవం లేని టెక్నీషియన్లో ఇప్పుడు నేర్చుకుని వచ్చేసిన టెక్నీషియన్లు ఎవరైనా సరే దేని మీద ఉన్న గ్యాస్ చెక్ చేయకుండా వేరే గ్యాస్ ఏదైనా ఎక్కిచ్చేసినా కానీ,
సో ఇవన్నీ కూడా టెక్నీషియన్స్కి అవగాహన ఉంటుందా జనరల్గా?
అంటే సీనియర్ టెక్నీషియన్స్కి అందరికీ అవగాహన ఉంటుంది. 1 ఇయర్ హాఫ్ ఇయర్ నేర్చుకుని వచ్చేసి టెక్నీషియన్స్ ఎక్కేసిన వాళ్ళకి ఎవరికీ కూడా అవగాహన ఉండదు.
ఇప్పుడు జనరల్గా ఒక యాక్సిడెంట్ జరిగితే, అంటే ఏసీ లాంటిది పేలిపోవడం జరిగితే అది ఎక్కడ జరుగుతుంది? ఇండోర్కి సంబంధించిన దాంట్లో ఆ ఎక్విప్మెంట్లో జరుగుతుందా, లేదంటే అవుట్డోర్కి సంబంధించిన దీంట్లో జరుగుతుందా?
అవుట్డోర్లోనే జరుగుతుంది అండ్ ఇండోర్లోనే జరుగుతుంది, రెండిట్లోనే జరుగుతుంది.
రెండిట్లో జరుగుతుంది.
ఇండోర్లోకి వచ్చేపాటికి ఏమవుతుందంటే పవర్ ఫ్లక్చువేషన్స్ రావడం వల్ల మనకి అది బాడీ మొత్తం ప్లాస్టిక్ ఉండడం వల్ల బ్లాస్ట్ అనేది జరుగుతుంది.
అవుట్డోర్ వచ్చేపాటికి మన కంప్రెసర్ అనేది బ్లాస్ట్ అవుతుంది. అది ఎంతైతే గ్యాస్ ఉండాలో అంతే ఉండాలి. ఆ గ్యాస్ కంటే తక్కువ ఉన్నా బ్లాస్ట్ అవుతుంది, ఎక్కువ ఉన్నా కానీ బ్లాస్ట్ అవుతుంది.
ఇప్పుడు హైదరాబాద్లోని ఓల్డ్ సిటీలో జరిగింది కదా, ఎక్కువ మంది ఏమంటున్నారంటే అక్కడున్న ఎక్స్పర్ట్స్ కూడా వాళ్ళందరూ కూడా అక్కడ ప్రాథమికంగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే గ్యాస్లో ఉన్న అవుట్డోర్స్ అన్ని కూడా కంజెస్టెడ్గా ఉండడం వల్ల, అంటే బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్య ఎక్కడా కూడా గ్యాప్ లేకపోవడం, ఆ అవుట్డోర్స్ని కూడా బిల్డింగ్ లోపల వైపే పెట్టడం వల్లే ఆ వెంటిలేషన్ సక్రమంగా తీసుకోలేకపోవడం వల్ల ఒక్కసారిగా ప్రెషర్ పడిపోయి లోడ్ పడిపోయి బ్లాస్ట్ అయింది అంటున్నారు.
అవునండి, అవునండి,
నిజంగా అలా జరుగుతాయా?
జరుగుతుందండి, 100% జరుగుతుంది. ఎయిర్ సర్క్యులేషన్ అనేది తీసుకుంటుందండి. మనకి గ్యాస్ ఎప్పుడైతే కండెన్సర్లో సర్క్యులేట్ అవుతుందో ఆ హీటింగ్ అనేది త్రోయింగ్ ఇవ్వాలండి. గ్యాస్ అనేది అవుట్డోర్లో గ్యాస్ సర్క్యులేషన్ జరుగుతుందండి.
ఓకే.
మనకి ఇండోర్లో కూలింగ్ రావాలంటే అవుట్డోర్లో అనేది హీటింగ్ జరుగుతుందండి.
ఓ
హీటింగ్ కండెన్సర్ జరుగుతుంది. హీటింగ్ జరిగేటప్పుడు ఫ్యాన్ మోటార్ నుంచి ఎయిర్ ఫ్రంట్కి వస్తుంది. ఆ ఫ్రంట్కి వచ్చేటప్పుడు మనం క్లోజ్ చేసేస్తే ఏరియాకి మనకి సర్క్యులేషన్ అనేది హీటింగ్ అనేది ఓవర్ హీట్ అయిపోయి కంప్రెసర్ అనేది బ్లాస్ట్ అవుతుంది ఆటోమేటిక్గా.
ఓ ఓ
అది 1 or 2 hours run చేసే వాళ్ళకి జరగదు. 6 to 8 hours continue run చేసే వాళ్ళకి అయితే కంపల్సరీ జరుగుతుందండి.
అంటే ఆపకుండా, ఏసీని ఆపకుండా కంప్రెషర్ అనేది 8 గంటల పాటు కంటిన్యూషన్గా రన్ చేస్తే
ఆపకుండా రన్ చేస్తే అది వెంటిలేషన్ లేని ఏసీలకి అయితే కంపల్సరీ బ్లాస్ట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే మనకి ఏసీకి అనేది వెంటిలేషన్ అనేది ఇంపార్టెంట్ అండి. అవుట్డోర్కి వచ్చేపాటికి 4 వేస్ కూడా 3 ఫీట్ అనేది మెయింటైన్ చేసుకోవాలండి. ఇండోర్కి వచ్చేపాటికి సీలింగ్ నుంచి 3 ఇంచెస్ డౌన్ చేసి అనేది ఏసీ ఫిట్ చేసుకోవాలండి. అది మెయిన్ అండి. దానికి వెంటిలేషన్ సరిగ్గా లేకపోయినా ఫ్రెష్ ఎయిర్ తీసుకోదు, దేనికి వెంటిలేషన్ లేకపోయినా హీట్ ఎయిర్ బయటికి రాదు.
సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇక్కడ టెక్నీషియన్ సాయి ఏం చెప్తున్నారంటే విండోర్కి సంబంధించిన ఏసీ ఎక్విప్మెంట్ ఉంటే ఆ ఇండోర్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా కంప్రెషరు, ఆ కంప్రెషర్ నుంచి కనీసం 3 అడుగుల దూరం అనేది ఉండాలి, అంటే ఆ వెంటిలేషన్ లాక్కోవడానికి. అలాగే స్ప్లిట్ ఏసీకి సంబంధించిన అవుట్డోర్ యూనిట్ని, ఈ కంప్రెషర్ని మనం మామూలుగా సన్స్లైడ్ మీద బిల్డింగ్ అటాచ్ చేసి పెట్టేస్తుంటాం. అలాంటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్ప్లిట్, ఈ స్ప్లిట్ ఏసీకి సంబంధించిన అవుట్డోర్ యూనిట్కి సంబంధించి ఇక్కడ నుంచి కనీసం 5 అడుగుల దూరం ఉండాలి, అంతేనా?
అంతే
ఇక్కడ నుంచి 5 అడుగుల దూరం అంటే కనీసం ఇక్కడ ఇంత మాత్రం మనం ఎంత దూరం నిల్చున్నామో
అంతే ఉండాలండి. మనకు అంతగా పాసిబిలిటీ లేకపోతే మినిమం 3 ఫీట్ ఉండాలండి.
మినిమం ఖచ్చితంగా 3 ఫీట్ ఉండాలి.
మినిమం 3 ఫీట్ అనేది కంపల్సరీ ఉండాలండి.
చాలా మంది ఏం చేస్తుంటారంటే ఇప్పుడు సిటీలో ఉండే కన్స్ట్రక్షన్స్ అన్నీ ఎలా ఉన్నాయి, బిల్డింగ్కి బిల్డింగ్కి గ్యాప్ లేకుండానే కనీసం ఒక 1 or 2 feets మాత్రమే ఉంటాయి, అక్కడ కూడా ఏసీలు పెట్టేస్తారు.
అవునండి, ఓకే అండి. అక్కడ మనకి ఎయిర్ సర్క్యులేషన్ అనేది జరగకపోతే మనకి ప్రమాదాలు, ఇటువంటి ప్రమాదాలు అనేవి జరుగుతుందండి కంపల్సరీ కూడా.
జనరల్గా ఇలాంటి సజెషన్స్ చేస్తుంటారా టెక్నీషియన్స్?
కంపల్సరీ టెక్నీషియన్స్ అనేది చెప్తారండి. సీనియర్ టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో ఇక్కడ పెడితే లైఫ్లో ఇది ప్రాబ్లం వస్తుందండి, కంప్రెసర్ ఓవర్ హీట్ అయిపోద్ది, ట్రిప్ అయిపోయి ఛాన్సెస్ ఉంటాయి. అంతగా ఛాన్సెస్ హెవీ బయట హెవీ హీటింగ్ ఉంటే బ్లాస్ట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయని చెప్తారండి.
రైట్. మరి ఇండోర్లో కూడా ఇండోర్ యూనిట్ వల్ల ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, ఎలా అలర్ట్గా ఉండాలి కూడా ఇండోర్ యూనిట్ గురించి కూడా చెప్తారు.
ఓకే,
ఇప్పుడు ఇండోర్ విషయానికి వస్తే ఇండోర్ యూనిట్లో ఎలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది?
మనకి ఎయిర్ సర్క్యులేషన్ అనేది ఇంపార్టెంట్ అండి. ఇండోర్లో ఫ్రెష్ ఎయిర్ అనేది రావాలి. ఫ్రెష్ ఎయిర్ అనేది మనకి పైన ఉంటుంది, కాయిల్ అనేది పైన ఉంటుంది, ఇండోర్ పైన ఉంటుంది.
అంటే ఇది ఇండోర్కి పైన ఉంటుందా? ఓహో,
కూలింగ్ కాయిల్ అనేది ఇండోర్ పైన ఉంటుంది. అది దానికి కూలింగ్ మనకు ఫ్రెష్ ఎయిర్ అనేది పైనుంచి రావాలి కాబట్టి కింద నుంచి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, పైనుంచి పైకి ఫ్రెష్ ఎయిర్ వెళ్తుంది. ఇప్పుడు సపోజ్ ఎయిర్ సర్క్యులేషన్ అవ్వకపోతే మనకు తగ్గ కింద కూలింగ్ ఎయిర్ ఫ్రెష్ air అనేది వస్తుంది.
పైన నుంచి ఫ్రెష్ ఎయిర్ వచ్చి కింద నుంచి ఆ కూల్ ఎయిర్ అనేది బయటకు వస్తుంది. ఓకే.
అది ఒక పాయింట్. ఇంకోటి ఏంటంటే మనకి యూనిట్ అనేది ఫైర్ అవుతుంది. అది ఎట్లా అంటే మనకి రూమ్లో ఎక్కడైనా సరే పవర్ ఫ్లక్చుయేషన్ జరిగినా, మన పవర్ ఎక్కడైనా ట్రిప్ అవుతున్నా అప్పుడు ఏం చేయాలంటే ఇమీడియట్గా ఫ్లగ్ టాప్ అనేది తీసేసేయాలి.
ప్లగ్ తీసేయాలి ఎక్కడైనా ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయితే.
తీసేయాలి. ఎక్కడైనా షార్ట్ జరిగితే కంపల్సరీ తీసేయాలి. అది తీయకపోతే కంపల్సరీ ఇక్కడికి వస్తుంది, షార్టేజ్ అనేది వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇండోర్లో బోర్డు ఉంటుంది ఇక్కడ, ఆ బోర్డు షార్ట్ అవుతుంది. ఆ షార్ట్ అయ్యి మనకి ఇదంతా ప్లాస్టిక్ గ్రిల్ కాబట్టి ఇదంతా ఫైర్ అవుతుంది. ఆ ఫైర్ అయినప్పుడు మనకి ఇక్కడ కాపర్ కాయిల్ అనేది ఉంటుంది, కాపర్ పైప్స్ లైన్స్ ఉంటాయి. అది హీట్ అయిపోయి ఇది R32 highly flammable gas. ఇది
R32 highly flammable. Yes, already దీనికి సంబంధించిన కాషన్ కూడా ఇక్కడ కంపెనీ వాడు కూడా ఇచ్చినాడు. Risk of fire a explosion flammable refrigerant used అని ఇచ్చినాడు. సో దీన్ని ఎవరు కూడా మనం చూడం అసలు, అలాంటి అలర్ట్స్ మనం ఎప్పుడు చూడం.
చూడరు, కాపర్ పైప్లో ఉంటుంది కాబట్టి మీరు ఎవరు చూడరు, దాంట్లో ఉండదు చూడరు, ఎవరికి దాని గురించి తెలియదు. అయితే యూనిట్ ఎప్పుడైతే షార్టేజ్ అయిందో కాపర్ పైప్ అనేది హీట్ అవుతుంది. హీట్ అయినప్పుడు లోపల గ్యాస్ అనేది ఉంటుంది కాబట్టి అది ఫైర్ అవుతుంది. ఆ ఫైర్ అనేది పెద్ద బ్లాస్ట్ కింద అనేది తయారవుతుంది, అవుతుంది కంపల్సరీ.
బ్లాస్ట్ లాగా వస్తుంది. ఆల్రెడీ ఒకవేళ షార్ట్ సర్క్యూట్ వల్ల ఇది ఫైర్ అయితే, దీంట్లో ఉన్న బోర్డు ఏదన్నా ఇదయ్యి ఫైర్ అయితే దీంట్లో ఉన్న ఈ ప్లాస్టిక్ మెల్ట్ అయిపోయి ఇంకా ఎక్స్ప్లోజివ్ పెరుగుతుంది.
మొత్తం కూడా మెల్ట్ అయిపోయి బ్లాస్ట్ మంట అనేది పెరిగిపోతుంది.
అట్ the సేమ్ టైం వెనక కాపర్ పైప్స్ ఉంటుంది, అందులో గ్యాస్ ఉంటుంది కాబట్టి R32 gas ఉంటుంది కాబట్టి బ్లాస్ట్ లాగా వస్తుంది.
అది ఫ్లేమబుల్ గ్యాస్ బ్లాస్ట్ అవుతుంది.
ఓకే.
అదే మీకు ఇంకా 2 టైప్స్ ఆఫ్ గ్యాసెస్ ఉంటాయి. 410 గ్యాస్ ఉంటుంది, 22 గ్యాస్ ఉంటుంది. 22 గ్యాస్ అనేది 9 years old నుంచి ఉండేది, దాన్ని ఇప్పుడు రావట్లే మార్కెట్లో గ్యాస్. 410 గ్యాస్ కూడా 4 years నుంచి రావట్లే. ఇప్పుడు మొత్తం వచ్చేది కూడా 32 గ్యాస్ హైలీ ఫ్లేమబుల్ గ్యాస్ వస్తుంది.
వాటన్నిటికంటే కూడా ఇది హైలీ ఫ్లేమబుల్, ఇది డేంజరస్.
హైలీ ఫ్లేమబుల్, ఇది డేంజరస్.
ఇంకొక డౌట్, ఇందాక ఒక మాట అన్నావు ఏంటంటే పైన గ్యాప్ ఎక్కువ ఉండకూడదు, ఏదైతే మనం ఇండోర్ యూనిట్ పెట్టేటప్పుడు సీలింగ్ లెవెల్ కూడా కాస్త డిస్టెన్స్ ఉండాలి అన్నావు.
చెప్పండి. తక్కువ ఉండదు. అవునండి, అవునండి.
ఎంత ఉండాలి?
మినిమం 3 inches అనేది డౌన్ ఉండాలి. ఫాల్ సీలింగ్కి యూనిట్కి మిడిల్ 3 inches అనేది డౌన్ ఉండాలి.
ఇప్పుడు ఇది సరిపోతుందా? ఇప్పుడు మనం చూస్తున్న ఇది
ఇది 1.5 inch ఉంటుందండి, ఎట్లా ఉండకూడదు, ఇంకొద్ది కొద్ది డౌన్ ఉండాలి.
ఇంకొంచెం తక్కువ ఉండాలి.
అప్పుడు ఏమవుతుందంటే ఫ్రెష్ ఎయిర్ అనేది తీసుకుంటుంది.
ఓకే.
ఆ ఫ్రెష్ ఎయిర్ తీసుకునేటప్పుడు మనకి కూలింగ్ ఎఫిషియన్సీ అనేది వస్తుంది, యూనిట్ అనేది పర్ఫెక్ట్ రన్ అవుతుంది.
ఓకే. చాలా మంది బయట నుంచి ఎండలో ఉక్కపోతూ వచ్చేసేమో ఒక్కసారిగా అప్పుడే రూమ్లో రాగానే ఏసీని ఆన్ చేస్తుంటాం. ఏసీ ఆన్ చేసి కంటిన్యూషన్ మన కంప్రెషర్ ఆన్లోనే ఉంటుంది, 16లో పెట్టేస్తాం, ఇమీడియట్గా కూల్ అయిపోవాలి రూమ్ అంతా కూడా అని. అది కరెక్ట్ అంటారా?
అది అసలు కరెక్ట్ కాదండి. మనకి ఎప్పుడైనా సరే రిమోట్లో టర్బో అనే మోడల్ ఉంటుంది. మీకు ఎక్కడి నుంచైనా బయట నుంచి రాగానే ఇమీడియట్గా కూలింగ్ ఆప్షన్ రావాలంటే టర్బో అనేది ప్రెస్ చేసుకుంటే మీకు కూలింగ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మీరు 24లో పెట్టుకోవాలి.
మన బాడీ టెంపరేచర్ 25, 24కి లెవెల్ అవుతుంది. మీరు రూమ్ టెంపరేచర్ 24 రాగానే కంప్రెసర్ అనేది కట్ ఆఫ్ అవుతుంది. దానివల్ల మీకు కరెంట్ సేవ్ అవుతుంది తప్ప 16, 19లో పెట్టుకుంటే అనేది కరెంట్ సేవ్ అవ్వదు.
దానివల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందా?
దాని గురించి జరగదు. కాకపోతే ఇప్పుడు హౌస్ పర్పస్గా మహా అంటే 4 to 5 hours use చేస్తారు. 12 to 16 hours use చేస్తే అనేది జరుగుతుంది.
Okay, right Sai, thank you so much. So ఇది ఏసీ టెక్నీషియన్ సాయి చెప్తున్నట్టుగా చాలామంది కూడా సీలింగ్ గ్యాప్ తక్కువలో ఉండడం, స్పేస్ లేదని చెప్పని ఇరికిచ్చి మరీ పెట్టించేస్తుంటారు, కంజెస్టెడ్గా పెట్టించేస్తుంటారు ఇండోర్ యూనిట్స్ని, అవుట్డోర్ యూనిట్స్ని. అలా కాకుండా కొంత డిస్టెన్స్ ఏదైతే టెక్నీషియన్స్ చెప్తారో ఆ మెజర్మెంట్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అదేవిధంగా కంపెనీ వాడు ఇచ్చినట్టు ఈ కాషన్ కూడా మనం ఎవరు కూడా పట్టించుకోం. హైలీ ఫ్లామబుల్గా ఉన్నటువంటి R32 gas అనేది ఇప్పుడు చాలా ఎక్స్ప్లోజివ్స్కి ఇది కారణం అవుతుంది అని అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో కొంత అలర్ట్గా ఉండాలి. ఏదన్నా షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు ఇమీడియట్గా ప్లగ్ని బయటకు తీసేయాలి, కరెంటు కూడా స్విచ్ ఆఫ్ చేసేయాలి ఏసీకి సంబంధించి. అదేవిధంగా కొంత డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయాలని చెప్తున్నారు. సో ఇండోర్ అవుట్డోర్ యూనిట్స్ని ఎలా వాడాలో టెక్నీషియన్ చెప్తున్న దాన్ని బట్టి మీ ఏసీ ఇండోర్ అవుట్డోర్ పర్ఫెక్ట్గా ఉందా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అలా లేకపోతే మరొక్కసారి సీనియర్ టెక్నీషియన్ పిలిపించి అందుకు తగ్గట్టుగా మీ ఏసీల్ని మార్పించుకోండి. Thank you so much.